నేను సతీష్, ఓటు వేశారా లేదా? లాస్ట్ ఇంకా ఈ ఫైవ్ అవర్స్ టైం ఉంది కనుక ఎవరైనా వేయాలనుకుంటే వేయండి. అయితే ఏది ఏమైనా ఇప్పటికే ఫిక్స్ అయిపోయినట్టు అర్థమవుతుంది నాకు చూస్తే. విన్నర్ ఎవరు అనేది అయితే కన్ఫర్మ్ అయిపోయినట్టుగా పల్లవి ప్రశాంత్ కనిపిస్తూ ఉంది. ప్రస్తుతానికి చూసుకుంటే ఈ ఫైవ్ అవర్స్లో ఇదే ఉండబోతుంది, ఇంకా మారిపోతుంది అనేది నేను అనుకోవట్లే. ఒకవేళ ఈ అన్అఫిషియల్ పోల్స్లో ఎక్కడ చూసినా, ఏ యూట్యూబ్ పోల్ చూసుకున్నా, అట్లాగే వెబ్సైట్స్లో చూసుకున్నా విన్నర్ ప్లేస్లో మాత్రం అతనే కనిపిస్తున్నాడు, కంప్లీట్గా అతనే కనిపిస్తున్నాడు. సెకండ్ ప్లేస్లో ఉంటే కొన్ని చోట్ల అమర్దీప్, కొన్ని చోట్ల శివాజీ ఉంటే వాళ్ళిద్దరికంటే కనీసం ట్వంటీ ఫిఫ్టీన్కి తక్కువ లేకుండా ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంటేజ్ హైయెస్ట్లోనే డీల్లో ఉంటున్నాడు. తక్కువలో తక్కువలో చూసుకున్న ఒక ఎనిమిది శాతం అయినా సరే హైయెస్ట్లోనే ఉంటున్నాడు. ఏ రకం ఎనిమిది నుంచి ఇరవై అనుకోండి అట్లా కనిపిస్తూ ఉన్నాడు. సో ఏ రకంగా చూసినా అతడే అయ్యే అవకాశం ఉంది. అన్అఫిషియల్ పోల్స్లో వచ్చిన దానికి అఫీషియల్ పోల్స్లో గత రిజల్ట్స్ అన్నీ కూడా చూసాం మనం, ఎలిమినేషన్లు కానీ విన్నర్ కానీ అన్నీ కూడా చూసినాం కనుక ఇదే జరగచ్చు. ఇప్పుడు ఈ వీడియో పబ్లిష్ చేసిన తర్వాత కూడా చూసుకున్న మిడ్ నైట్ పన్నెండు వరకు ఐదు గంటల్లో పెద్దగా ఇంతకంటే మారిపోతుంది, ఇంకేదో జరిగిపోతుంది అనేది నేను అనుకోవట్లా. ఒకవేళ ఇంకా అంతకు మించి విన్నర్ ఇంకెవరైనా అయ్యారంటే నిజంగా ఆశ్చర్యపోవచ్చు, ఇది నిజంగా షాకింగ్ సర్ప్రైజ్ అని అనుకోవచ్చు. అప్పుడు కూడా లాజిక్ ఏమంటే సింపుల్గా అర్థమైపోతుంది, అన్అఫిషియల్లో వేశారు, అఫీషియల్లో వేయలేదా, అసలు ఏం జరిగిందని బుర్రల బాదుకోవడం అయితే జరిగింది. కానీ ప్రస్తుతానికి చూస్తే మాత్రం పల్లవి ప్రశాంతే విన్నర్ మెటీరియల్ అర్థమవుతా ఉంది. ఎక్కడ చూసినా కన్ఫర్మ్ అయితే కనిపిస్తూ ఉన్నాడు. ఒక బొటాబొటీ ఫైవ్ సిక్స్ పర్సెంటేజ్తో సరే గట్టికి పెట్టే ఉంది. మరి అన్అఫిషియల్లో ఇంత గట్టిగా జరుగుతూ ఉందంటే ఒకటి రెండు పోల్స్ కాదు కదా, ప్రతి పోల్ చూసిన ఎట్లాగా ఉందంటే మరి ఎంతకంట డిఫరెంట్గా ఏమైనా రిజల్ట్ వచ్చేస్తుంది అనేది నేను అనుకోవట్లా, మారిపోతుంది ఇంకా జరిగిపోద్దని. అయితే మరి రన్నర్ ఎవరు అంటే మాత్రం ఖచ్చితంగా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. శివాజీ అండ్ అమర్దీప్ ఇద్దరికీ అట్లాగే ఉంది. ఎక్కువ మంది అనుకోవచ్చు ఏమి యూట్యూబ్లో కూడా ఎక్కువ మంది అమర్దీపే ఉంటున్నాడు కదా సెకండ్ ప్లేస్లో అని చెప్పేసి, అట్లాగే శివాజీకి అమర్దీప్ కూడా ఒక eight to ten percentage difference కనిపిస్తూ ఉంది. అట్లాగే సెకండ్ ప్లేస్లో ఉండే వాళ్ళకి ఫస్ట్ ప్లేస్లో ఉండే వాళ్ళకి ఇందాక చెప్పినట్టుగా ఒక పదిహేను ఇరవై అట్లా వరకు మ్యాక్సిమం కనిపిస్తుంది. అట్లా డిఫరెన్స్ అయితే ఉంది, ఒక ఎనిమిది నుంచి పదిహేను ఎట్లా కనిపిస్తూ ఉంది. అయితే శివాజీ కొన్ని వెబ్సైట్స్లో ఎట్లా అంటే మెయిన్ స్ట్రీమ్ మీడియాకి సంబంధించిన వెబ్సైట్స్లో కూడా, నేషనల్ లెవెల్లో ఉండే వెబ్సైట్స్లో కూడా ఖచ్చితంగా సెకండ్ ప్లేస్లో కనిపిస్తూ ఉన్నాడు. పల్లవి ప్రశాంత్కు ఫార్టీ పర్సెంటేజ్ ఎట్లా జరిగితే, శివాజీకి థర్టీ పర్సెంటేజ్ ఓటింగ్ జరిగితే, ఈ అమర్దీప్కి ఏమో ట్వంటీ ఫోర్ ఎట్లా జరుగుతుంది. సో అందుకోసమే అలా వెబ్సైట్స్లో కొన్ని ఖచ్చితంగా మెయిన్ న్యూస్కి సంబంధించి మెయిన్ స్ట్రీమ్ మీడియాకి సంబంధించిన వెబ్సైట్స్లో నేషనల్ వైడ్ ఉండే వాటిలో కూడా ఇట్లా డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. అందుకే ఒకటి రెండింటిని నమ్ముకునే దానికి లేదు, వీలైనంత ఎక్కువ వరకు వెబ్సైట్స్ కావచ్చు, అలాగే ఈ ఆన్లైన్లో జరుగుతున్నవి కావచ్చు, ఇంకా నెక్స్ట్ ఏంటి సోషల్ మీడియాలో జరుగుతున్న యూట్యూబ్ అన్నీ చూసుకుని చెబితేనే విన్నర్ మెటీరియల్. మరి అక్కడ కూడా విన్నర్ అయితే ఆయనే కనిపిస్తుంది, ప్రశాంత్ అట్లాగే కనిపిస్తుంది. కానీ రన్నర్ విషయంలో మాత్రం ఎక్కువ శివాజీ ఉంటే కొన్ని చోట్ల అమర్దీప్ ఉంటాడు. వీళ్ళిద్దరూ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అనిపిస్తుంది. ఇద్దరికి అవకాశం ఎట్లా ఉందంటే ఫిఫ్టీ ఫిఫ్టీ, ఇతనైనా కావచ్చు అతనైనా కావచ్చు, మరి ఏదైనా జరగచ్చు అనే పరిస్థితి ఉంది. మరి ఎవరైతే అనేది ఎప్పుడూ లేదు ఈ సీజన్లో. ఎందుకంటే విన్నరు రన్నర్ విషయంలో కంప్లీట్ క్లారిటీ వచ్చేసింది. కానీ ఈసారి ఏంటంటే రెండు గ్రూపులు ఆడుకుంటూ రావడం వల్ల ఇక్కడ కూడా లాస్ట్కి ఒక గ్రూప్ నుంచి ఒకరు ఫస్ట్ ప్లేస్లో ఉంటే రెండో గ్రూప్ నుంచి ఇంకొకరు సెకండ్ ప్లేస్లో ఉండేటట్టు, మళ్ళీ మూడో గ్రూప్ నుంచి ఒకరు థర్డ్ ప్లేస్ ఉంటే మళ్ళీ ఇంకో గ్రూప్ నుంచి ఒకరు ఫోర్త్ ప్లేస్లో, ఇట్లా ఆ గ్రూప్ నుంచి ఒకరు, ఈ గ్రూప్ నుంచి ఒకరు, ఆ గ్రూప్ నుంచి ఒకరు, ఈ గ్రూప్ నుంచి ఒకరు, ఎట్లా కనిపించే వెరైటీ సీజన్ అయిపోయింది ఇది. అందుకే సీజన్ సెవెన్ ఉల్టా పుల్టా అనే దానికంటే సీజన్ సెవెన్ గ్రూప్ గేమ్లకి అడ్డా అన్నట్టు పెట్టుంటే బాగుండేదేమో నాకైతే అనిపించింది. అట్లాగే ఇప్పటికీ చాలామంది అనుకుంటున్నది ఏంటంటే మిస్డ్ కాల్స్ కలవట్లేదు కలవట్లేదు కలవట్లేదు, ఇంకా ఏమైనా మోసం చేసేస్తున్నారా, కాల్స్ ఫార్వర్డ్ అయిపోతున్నాయి, అవన్నీ అనుమానాలు అపోహలు భయాలు అయితే వదిలిపెట్టేయండి. ఎక్కువ మంది ఈవినింగ్ టైము ప్రైమ్ టైంలో వేయడం వల్ల ఎంగేజ్ రావడం, ఈ కాల్ ఫార్వర్డ్ అయినట్టు రావడం, బిజీ రావడం ఎట్లా ఎట్లా జరుగుతున్నాయి అంతే తప్ప అదేంలో మీరు కొద్దిగా మార్నింగ్ టైంలో కానీ కాల్స్ చేసినా ఫస్ట్ సింగిల్ రింగ్తోనే చాలామంది కనెక్ట్ అవుతుందని కూడా ఆడియన్స్ కూడా ఫీల్ అవుతున్నారు, చెబుతూ ఉన్నారు. అది అసలు ఇలా అనగానే కనెక్ట్ అవుతుందండి. అయితే ఎక్కువ మంది చేసేది ఏంటంటే పదే పదే ఒక ఐదేసి పదేసి కాల్స్ ఇస్తూ ఉన్నారు. అండ్ కాల్స్ కన్ అండ్ కాల్స్ కనెక్ట్ అయినా రింగ్ అయినా కట్ అయినా ఒకటే ఓటు కనెక్ట్ కౌంట్ అవుద్ది. ఆ విషయం చాలామంది తెలుసుకోకుండా పదేసి ఇరవై వేసి వేస్తూ ఉన్నారు, ఎన్ని వేస్తేనే పడతాయి కదా, అది కాదు. దానివల్ల ఏంటంటే మిగతా వాళ్ళకి ఇప్పుడు సేమ్ ఇంకా కాల్ కలవట్లేదండి, కాల్ కలవట్లేదండి, ఫార్వర్డ్ వస్తుందండి, బిజీ వస్తుంది, ఈ ప్రాబ్లం వస్తుంది. సో ఖచ్చితంగా అవన్నీ కాకుండా ఒక రెండు సార్లు మూడు సార్లు రింగ్ ఇచ్చి వదిలేసేయండి, అంటే మీకు ఇంకా డౌట్ కూడా ఉండదు. ఇంకా అట్లాగే మరి టాప్ ఫోర్త్లో సిక్స్త్ అయితే లిస్ట్లో అర్జున్ కనిపిస్తూ ఉంటే మరి ఫిఫ్త్ ఫోర్త్ పొజిషన్ విషయంలో కూడా ప్రిన్షియా వారికి ఈ ఏవి ఏదైతే ఉందో నెక్స్ట్ లెవెల్ ఏవి కనుక అది ఫుల్ హైలైట్ అయింది కనుక మళ్ళీ చేంజ్. ఆయనకి నిజంగా అదృష్టం ఎట్టంటే ఆ రోజు ఫ్యామిలీ వీక్ అప్పుడు కూడా డేంజర్లో ఉంటే ఆ రోజు ఫ్యామిలీ వీక్ మెంబర్స్ అందరూ వచ్చేటప్పుడు వాళ్ళ మదర్ లేకపోవడం బాగా ఎమోషన్ అయిపోవడంతో ఆ మూడు రోజులు ఫ్యామిలీ వీక్ జరిగేసరికి వరుసగా గ్రా తారుమారు అయిపోయి ఆయన మళ్ళీ సేవ్ అయిపోయాడు. ఆ రోజు ఎట్లా ఈ ఇంపాక్ట్ అంతా పడి ఎమోషనల్గా ఆడియన్స్తో బాగా కనెక్ట్ అయిపోయి అయ్యో పాపం లెక్క అయింది. మళ్ళీ సేమ్ ఇప్పుడు కూడా ఇక్కడ ఈ ఏవి ఏదైతే లాస్ట్లో ప్లే చేసినా టెలికాస్ట్ అయినా సరే అది గట్టి ప్రభావమే చూపింది. అబ్బా ఏం జర్నీ ఉందిరా బాబు, ఏది మిస్ అయింది చెప్పండి. ఇక్కడ బాధ ఉంది, కోపం ఉంది, అన్యాయం ఉంది, ఇతనికి తొక్కుపడేశారు, ఇతను కూడా అగ్రెసివ్ అయ్యాడు, యాటిట్యూడ్ అయ్యాడు, అన్ని రకాలు ఎన్ని రకాల షేడ్స్ ఉన్నాయో అన్నీ బయట పెట్టేశాడు కదా. ఫ్లట్టింగ్ ఉంది, ఫైరింగ్ ఉంది, నామినేషన్లో కూడా మంచి మంచి పాయింట్లు పట్టుకున్నాడు. ఇంకా కౌంటర్ ఫైటర్ ప్రిన్స్ ఎవరంటే ఒక ఫైటర్ అనే ఐడెంటిటీ రావడం మెయిన్ అన్ని నవరసాలతో దట్టించుకుంటున్నట్టు ఫుల్ లోడెడ్ గనలాగా రిలీజ్ చేస్తారు. ఏవి ఆ ఇంపాక్ట్ పడింది, స్ట్రోక్ ఎవరికి ఇప్పుడు తగులుతుందంటే ప్రియాంకకే తగులుతుంది. ఇప్పుడు అర్జున్ సిక్స్త్ ప్లేస్లో వెళ్ళిపోయిన తర్వాత ప్రియాంక టాప్ ఫైవ్ కంటెస్టెంట్గా వచ్చే ఛాన్స్ ఉంది. వీళ్ళిద్దరు పొజిషన్స్ మారిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఫోర్త్ ప్లేస్కి ప్రిన్స్ యావర్ వచ్చింది, ఎందుకంటే వీళ్ళిద్దరు ఎటు ఫిఫ్త్ ఫోర్త్ ఏది వీళ్ళిద్దరే ఉంటారనుకున్నాం. ప్రియాంక ఎటు ఫీమేల్ కనుక ఉంచాలనుకుంటున్నారు కనుక ఓటింగ్ పరంగా ఉంది కనుక ఫిఫ్త్ అనుకుంటే ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ ఈ పొజిషన్లే. కాకపోతే ప్రస్తుతానికి ఏవి తర్వాత ఇంపాక్ట్ ఓటింగ్ పరంగా చూసుకుంటే ప్రిన్స్ కాస్త ముందుకు వచ్చేసి టాప్ ఫోర్లో ఉంటాడేమో నాకు అనిపిస్తుంది. ఫైవ్లో ప్రియాంక, సిక్స్లో ఇతను. సో మొత్తానికి ప్రశాంత్ ఏమో ఫస్ట్, సెకండ్లో శివాజీ లేదా అమర్దీప్, థర్డ్లో ఏమో సెకండ్ థర్డ్లో వీళ్ళిద్దరు అమర్దీప్ అండ్ శివాజీ, ఫోర్త్లో ప్రిన్స్, ఆ పైన ఫిఫ్త్లో ప్రియాంక, ఆ తర్వాత ఇతడు ఎవరు అర్జున్ ఎట్లా ఉండే ఛాన్సెస్ అయితే ఉంది. అలాగే ఫైనల్గా మన News Bowl Journalist Sateesh లో కూడా ఒక ఒపీనియన్ పోల్ పెడితే ఒక లక్ష నలభై ఐదు వేలకు పైగా వేస్తే ఇక్కడ కూడా ప్రశాంత్ ఫార్టీ టూ ఉంటే అమర్దీప్ ఏమో ట్వంటీ నైన్ ఉంది, అట్లాగే శివాజీ ఏమో ట్వంటీ టూ ఉన్నది, ప్రిన్స్ ఎవరికి ఏమో ఫోర్, మిగతా అర్జున్ అండ్ ప్రియాంక కలిపితే త్రీ పర్సెంటేజ్. కొన్ని వెబ్సైట్స్లో కొన్ని పోల్స్లో చూస్తే ఆ ప్రియాంకకు టూ పర్సెంటేజ్ కూడా ఉండట్లే, కొన్ని చోట్ల అర్జున్ కూడా అట్లాగే టూ పర్సెంటేజ్ వరకే ఉంది. వాళ్ళతో పోల్చుకుంటే ప్రియ ప్రిన్స్ ఎవరికి కొద్దిగా బెటర్గానే ఉంటుంది. సో ఏ రకంగా చూసినా అతను కొద్దిగా మెరుగైన ఏవి తర్వాత ఇంపాక్ట్ మరింత గట్టిగా పడిందని అర్థమవుతుంది. ఆయన డిజర్వ్ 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 అని ఎక్కువ మంది కామెంట్ కూడా చేయడం వల్ల కూడా. అట్లాగే మన News Bowl కూడా ఒక టూ ఫిఫ్టీ కే వేస్తే ఓట్లు, అందులో కూడా forty eight percentage Prashanth first, Amardeep ఏమో twenty six, Shivaji twenty two, అలా ఫిక్స్ అయిపోయింది ఎవరు ఓటు బ్యాంక్ సాలిడ్గా. ఈ రెండో పోల్ ఇంతకు ముందు నేను చెప్పిన పోల్ కూడా ఒక నలభై ఐదు లక్షల నలభై ఐదు వేలు వేసారు కదా, అది కూడా షేర్ చేయండి, అందులో కూడా ఓటు వేయండి, వేస్తే మరింత క్లారిటీ వస్తుంది. అట్లాగే మిగతా వాళ్ళకేమో ఫోర్ పర్సెంటేజ్ ఉంది. ఇక ఆన్లైన్ అన్నింటిలో చూసుకున్నా సరే మళ్ళీ ప్రశాంతే థర్టీ ఫోర్ పర్సెంటేజ్ వరకు ఉన్నాడు. అట్లాగే అమర్దీప్ ఏమో ఒక ట్వంటీ సిక్స్ పర్సెంటేజ్ ఉన్నాడు, ఆయన థర్టీ ఫోర్, ఇతను ట్వంటీ సిక్స్, ఆల్మోస్ట్ ఒక ఎయిట్ పర్సెంటేజ్ ఎట్లా. నెక్స్ట్ వన్ శివాజీ కూడా ఒక ట్వంటీ ఫోర్ పర్సెంటేజ్ ఎట్లా ఉన్నాడు. ప్రిన్స్ ఏమో సిక్స్ పర్సెంటేజ్ ఉంటే ప్రియాంక ఫైవ్ పర్సెంటేజ్ ఉంటే అర్జున్ ఏమో ఫోర్ పర్సెంటేజ్. ఇంకా online websites, YouTubes, Insta, Twitter, Facebook అన్నీ కలిపి తీసుకున్న ఏమి ప్రశాంత్ థర్టీ ఫోర్ పర్సెంటేజ్ వరకు ఉంటే అమరు శివాజీ చాలా టఫ్ అయితే ఉంది, ట్వంటీ సిక్స్ ట్వంటీ ఫైవ్ ఎట్లా ఉన్నారు శివాజీ అమర్ మధ్య. ఇక్కడ అన్అఫీషియల్లో ఒకటి రెండు శాతం ఎట్లా ఉందంటే అక్కడ అఫీషియల్లో అటు ఇటు కావచ్చు, ఏదైనా జరగవచ్చు ఇక్కడ. అందుకే వీళ్ళిద్దరి మధ్య అంత టఫ్ ఎప్పుడూ లేనిది ఈసారి అయితే వెరైటీగా కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ జర్నీ కూడా అట్లాగే శివాజీ కూడా ఫస్ట్ ఐదు వారాల్లో ఒక లెక్క, ఐదు వారాల నుంచి పదో వారం వరకు మరొక లెక్క, పదో వారం నుంచి లాస్ట్ వీక్ అంతా లాస్ట్ ఫైవ్ వీక్స్ మరొక లెక్క, ఇలాగ మూడు దశలుగా ఇతను జర్నీ సాగింది. సేమ్ అమర్దీప్ కూడా అట్లాగే ఫస్ట్ ఫైవ్ వీక్స్ డిజాస్టర్, ఆ తర్వాత యావరేజ్గా అలా సెట్ చేసుకుని వచ్చి మళ్ళీ లాస్ట్లో కొద్దిగా డిజాస్టర్ అయ్యాడు. కానీ ఓవరాల్గా చూసుకుంటే కంటెంట్ పరంగా, ఎంటర్టైన్మెంట్ పరంగా, స్క్రీన్ స్పేస్ పరంగా అన్ని రకాలుగా తన మార్కు సీజన్ సెవెన్ అనగానే గుర్తొచ్చే పేర్లు ఒక ఐదు పేర్లు టక్కని చెప్పండి అంటే అమర్దీప్, శివాజీ, ఒక రతిక, లేక ప్రిన్స్ వారు, ఒక శోభ, ఎట్లా చెప్పొచ్చు ఖచ్చితంగా. ఇప్పుడు హౌస్లో ఉన్న వాళ్ళైతే వీళ్ళు ప్రశాంత్, వీళ్ళ ముగ్గురు పేర్లు చెప్పొచ్చు. అమరు, శివాజీ, ప్రశాంత్ ఎవరు ఈ నలుగురు ఉంటే హౌస్లో ఉన్న ఆరుగురులో ఆల్ ఓవరాల్గా సీజన్ అంతా కలిపి చెప్పాల్సి వస్తే ఈ నలుగురితో పాటు మరొక రెండు పేర్లు అమ్మ శోభ అండ్ రతిక, వీళ్ళిద్దరి పేర్లు కూడా టక్కన గుర్తొచ్చే పరిస్థితి ఉంది. అట్లా ఇదైతే క్రియేట్ చేశారు. సో అమర్దీప్ జర్నీలో కూడా అన్నీ ఉన్నాయి, ప్రిన్స్ వారిది ఎట్లా అయితే అన్నీ ఉన్నాయో, కాకపోతే ఇతనికి అతనికి చిన్న డిఫరెన్స్ ఏంటంటే ఇతను ఫౌల్స్ ఆడాడు, అతను ఫెయిర్గా ఆడాడు, అది తేడా. ఏది ఏమైనా కంటెంట్ పరంగా స్క్రీన్ స్క్రీన్ స్పేస్ పరంగా ఇద్దరు కూడా స్క్రీన్ అయితే కబ్జా చేశారని కూడా చెప్పొచ్చు, హైజెక్ చేశారని చెప్పొచ్చు. తమ స్టైల్ ఆటతో, మాటతో, ఫైట్తో అట్రాక్షన్ అయితే చేసుకున్నారు. అట్లాగే శివాజీ, శివాజీ అయితే నిజంగా మొన్న కామెడీ వేరే కామెడీ ఏవి అంటాడు కదా, కామెడీ ఉంది, ట్రాజడీ ఉంది, వాళ్ళకి సపోర్ట్ ఉంది, ఒక గురూజీ లెక్క ఈ శివాజీ మంచిగా ఆ స్ట్రాటజీస్తో ఐడియాలజీతో ముందుకు పోవడం, కానీ ఒక తనదైన ముద్ర అంటే ఆయన కూడా క్రియేట్ చేయడం వల్ల వీళ్ళు ఇలా ఇంపాక్ట్ అయితే సీజన్ సెవెన్లో ఒక నెక్స్ట్ లెవెల్ పై పైగా ప్రయోగం, ఉల్టా పుల్టా ప్రయోగం కదా ఎట్లా ఉంటుందంటే ఎట్లాగైనా ఉండి మేము మాత్రం ఇలా ఆడతామన్నారు, ఆడారు, ఆ రకంగా ముందుకైతే వచ్చారు కనుక టాప్ ఫైవ్లో టాప్ త్రీలో బెర్తులు అయితే కన్ఫర్మ్ చేసుకున్నారు ఈ ప్రశాంత్, శివాజీ, అమరు వీళ్ళంతా.
అలాగే ప్రియాంక అయితే ఒక ఫైవ్ పర్సెంటేజ్ ఉంటే ప్రిన్స్ ఒక సిక్స్, వీళ్ళిద్దరు ఏ పొజిషన్, వీళ్ళిద్దరు అక్కడ రన్నర్కి ఎలాగైతే వాళ్ళిద్దరు డౌట్, వీళ్ళిద్దరు ఫోర్ అండ్ ఫిఫ్త్ పొజిషన్ ఏంటంటే కొద్దిగా డౌట్ అటు ఇటు కావచ్చు అని అంటుంది. అలాగే నెక్స్ట్ వన్ ఫైనల్గా అర్జున్ అయితే ఉండబోతున్నాడు. ఇది మరి మీకేమనిపించింది? ఈ ఫైవ్ అవర్స్లో ఓట్లు వేయాల్సిన వాళ్ళు వేయండి. అట్లాగే మార్నింగ్ మరి కన్క్లూజింగ్ కంప్లీట్గా ఫినిషింగ్ టచ్తో వేసేద్దాం. ఇప్పటికైతే కేల్కతం దుకాన్ బంద్ అన్నట్టు ఉంది ఓటింగ్ అంతా. ఈ ఫైవ్ అవర్స్ వేయండి, లాస్ట్ ఫినిషింగ్ టచ్తో మరొక వీడియోలో షేర్ చేసుకుందాం. అట్లాగే ఈ ప్రైజ్ మనీకి సంబంధించి కానీ లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కలిపి మరొక వీడియో పబ్లిష్ చేస్తాను. ఇప్పటికే నేను నిన్న మొన్న ఒకటి పబ్లిష్ చేసా, మరొకటి పబ్లిష్ చేస్తా. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, మిస్ కాకండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి.